అయోధ్య శ్రీరామచంద్ర ప్రభు వారి ఆలయ ప్రతిష్ట ఈ నెల ఇరవై రెండవ తారీఖున జరుగుతున్న శుభ సమయాన యావత్ దేశ ప్రజలకు శ్రీరామచంద్రమూర్తి పూజ అక్షింతలు ప్రతి పల్లె పల్లెకు, ప్రతి వాడవాడికి, ప్రతి ఇంటికి చేరాలన్నారు. ప్రచారకులు అజయ్ వర్మ మాట్లాడుతూ పటవల పంచాయతీ రామన్నపాలెం గ్రామంలో ప్రతి ఇంటికి అక్షింతలు వితరణ చేయడం జరిగిందని, పూజ అక్షింతలతో పాటు పసుపు, కుంకుమ, స్వీట్, అటుకులు, బెల్లం, హనుమాన్ ధ్వజం ప్రతి ఇంటికి ఇవ్వడం జరిగిందని, పెద్ద ఎత్తున గ్రామ ప్రజలు ప్రజలు శ్రీరామ భక్తులు, భజన బృందాలు పాల్గొన్నాయని, వారందరికీ శ్రీరామచంద్రమూర్తి వారి దివ్యాశీస్సులు కలగాలని అజయ్ వర్మ అన్నారు.
ఇప్పుడే మాకు ఒళ్ళు విసినంత చక్కటి స్పీచ్ మీరు ఇవ్వడం జరిగింది. నిజంగా యువత కానీ మీరన్న నాలుగు మాటలు కానీ పట్టుకున్నట్టయితే మన దేశం చాలా అభివృద్ధి పదంలో నడుస్తుందని మనస్ఫూర్తిగా నమ్ముతూ మరి ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసి మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you one and all. అదేవిధంగా.
యువ దినోత్సవం సందర్భంగా పటవల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉన్నటువంటి యువకులందరినీ కూడా ప్రోత్సహించే విధంగా వాళ్ళకి చక్కనైనటువంటి స్వామి వివేకానంద జయంతి సందర్భంగా భోజనం ఏర్పాటు చేయాలనేటువంటి శుభ సంకల్పం చేసుకున్నాం. మరి ఈ సందర్భంగా ఇక్కడ పెద్దలు పెన్నులు అందరూ ఇచ్చేశారు. వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వివేకానంద జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన కోసం నాలుగు విషయాలు చెప్తా. ఇక్కడ ఉన్నటువంటి యువత ఆ విషయాన్ని పట్టుకోగలిగితే మీ అందరికీ ఆయన ఎంత గొప్పవాడో తెలుస్తుంది. నాలుగే నాలుగు విషయాలు. మన దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత జాతిపితగా పిలువబడుతున్నటువంటి మహాత్మా గాంధీ విధంగా చెప్తున్నాడు. ఆయన కోసం స్వతంత్ర పోరాటంలో పాల్గొనేటువంటి శక్తిని నాకు ఒక కాంక్ష ద్వారా లభిస్తే, మరి స్వామి వివేకానంద జీవితాన్ని చదివిన తర్వాత స్వతంత్ర పోరాటంలో పాల్గొనడానికి తను నిలబడి ఏదైతే గమ్యాన్ని ఎంచుకున్నారో ఆ గమ్యం ఎంచుకున్నటువంటి దాన్ని సాధించడానికి ఎంత అయితే కృషి చేయాలో ఆ కృషి ఎలా చేయాలో కూడా చెప్పినటువంటి మహనీయులు గనులు ఎవరైనా ఉన్నారంటే వివేకానంద మొదటి స్థానంలో ఉన్నారు చెప్పక తప్పదు. ఈరోజు ఆయన అంటారు, బాగా వ్యాయామాలు చేయండి, బాగా క్రీడ వైపు నడవండి, ఎవరైతే శారీరకంగా దృఢంగా ఉండగలుగుతారో వాళ్ళు మానసికంగా కూడా దృఢంగా ఉండగలుగుతారు. ఎవరైతే శారీరకంగా దృఢత్వాన్ని కలిగి ఉంటారో వారు భగవద్గీతను బాగా చదవగలుగుతారు, బాగా అర్థం చేసుకోగలుగుతారు. అంటే వాళ్ళు ఏ విధమైన వ్యాయామం ముందు చేయాలంటే క్రీడల పట్ల ఉత్సాహంగా ఉన్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగా ముందుకు సాగగలరని చెప్పేసి మరి స్వామి వివేకానంద స్వయంగా చెప్పారు. అంటే భారతదేశమే కాదు, ప్రపంచ విశ్వమత మహాసభలకి వెళ్ళినప్పుడు స్వామి వివేకానంద మాట్లాడుతూ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు స్వామి అని అడిగితే, నేను ఎక్కడి నుంచి వచ్చానో తర్వాత చెబుతాను, ఎక్కడికి వచ్చానో చెబుతాను అన్నాడు. ఆయన ఎక్కడికి వెళ్ళాడు? చికాగో నగరంలో అమెరికా వెళ్ళినప్పుడు స్వామి వివేకానంద ఏం చెప్తున్నాడు? ఒక్క వర్డ్లో చెప్పాడు, లేడీస్ అండ్ జెంట్లమెన్ అనేటువంటి పదం ఉండేది అప్పటి వరకు వాళ్ళందరికీ కూడా. అప్పుడు వీడన్నాడు వెంటనే,
My brothers and sisters of.
సోదరి సోదరి మనులారా, brothers and of sister of America అన్నాడు ఆయన. ఎందుకు అన్నాడు ఈ మాట అంటే అప్పటి వరకు ఈ పదాన్ని వినలేదు వాళ్ళు. లేడీస్ అండ్ జెంటిల్మెన్స్, మగవాళ్ళు ఆడవాళ్ళు అనేటువంటి పదం మాత్రమే తెలుసు వాళ్ళకి. ఎప్పుడైతే సోదరి సోదరి మనులారా అనేటువంటి పదాన్ని వాళ్ళు విన్నారో వాళ్ళకి కొత్తగా అనిపించింది. క్లాస్ కొట్టడం మొదలుపెట్టారు. పది నిమిషాల పాటు సభ మారుమోగిపోతూనే ఉంది. వెంటనే అడిగినప్పుడు ఈ సమాధానం ఏం చెప్పారు, ఎక్కడి నుంచి వచ్చారు స్వామి అంటే, ప్రపంచానికి విశ్వగురువు అయినటువంటి, ప్రపంచానికి దిశానిర్దేశం చేసినటువంటి వివిధ మతాలన్నీ కూడా నదుల వలె ప్రవహిస్తూ ఉంటే మహాసముద్రాన్ని ఎలా అయితే చేరుకుంటాయో ఆ మహాసముద్రమైనటువంటి సంగమం నుంచి, భారతదేశం నుంచి, విశ్వగురువు నుంచి నేను వచ్చానయ్యా అని చెప్పాడు. యువతను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, యువకులారా మేల్కోండి అని చెబుతూ అక్కడ సభలో ఆయన ఈ విధంగా మాతృమూర్తుల కోసం చెబుతూ ఉన్నాడు. ఎక్కడికి వచ్చారు అంటే అమెరికా వెళ్ళాడు కాబట్టి ఆయన వెంటనే తన తల్లిని తప్ప ప్రతి స్త్రీని కూడా భార్యగా చూసేటువంటి దేశం వచ్చాను నేను అన్నాడు. ఎక్కడికి వెళ్ళాడు ఈయన? తన తల్లిని తప్ప ప్రతి స్త్రీని కూడా భార్యగా చూసేటువంటి దేశం వచ్చాను నేను అన్నాడు. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మన పవిత్రమైన భారతదేశం కోసం ఆయన చెబుతూ ఒక ఓట్లో చెప్పాడు ఆ యొక్క గొప్పతనాన్ని. తన భార్యను తప్ప ప్రతి స్త్రీని కూడా తల్లిగా చూసేటువంటి దేశం నుంచి వచ్చానయ్యా.